గురుగ్రహ మార్పు ప్రభావంతో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది? గురుగ్రహం మేషరాశిని వదిలి వృషభ రాశిలో మే 1, 2024 నుండి మే 13, 2025 అంటే దాదాపు ఒక సంవత్సరం పాటుగా గురుగ్రహం వృషభ రాశిలో స్థితి పొందడం వల్ల వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది? గురుగ్రహ ప్రభావం వలన వీరికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలుగుతాయి? ఈ పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. వృషభ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. గురుడు వృషభ రాశిలో స్థితి పొందటం వలన ఎటువంటి శుభ అశుభ ఫలితాలు జరుగుతాయి? వృషభ రాశి వారికి ఏ ఏ రంగాల్లో ఉన్నవారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది? అదేవిధంగా వీరు పాటించవలసిన పరిహారాలు ఏవి? ఈ పూర్తి వివరాలు తెలుసుకుందాం. గురుగ్రహం వృషభ రాశికి అష్టమానికి లాభానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. అష్టమాధిపతి లాభాధిపతి మే 1న వృషభ రాశిలో జన్మరాశిలో స్థితి పొందుతున్నాడు గురుగ్రహం. గురుగ్రహం అనేది సహజ శుభగ్రహం. గురువు దేవతలకు అధిపతి. గురుగ్రహం అనేది కుటుంబ స్థానాన్ని, లాభాన్ని, వ్యాపారాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని, సుఖాన్ని, సంతానాన్ని, అదేవిధంగా ఆధ్యాత్మికతను, ఈ విషయాలన్నింటినీ తెలియజేస్తుంది. ఇటువంటి శుభ పరిణామాలకు ఆధిపత్యం వహించే గ్రహం గురుగ్రహం. మరి ఈ గురుగ్రహం వృషభ రాశిలో స్థితి పొందుతున్నాడు. దీనివల్ల వీరికి ఎటువంటి శుభ ఫలితాలుంటాయి చూద్దాం. 12 రాశుల్లో ఒక్కో రాశిని వదిలి ఈయన పయనిస్తూ ఉంటాడు. ఒక రాశిని వదిలి ఇంకో రాశిలోకి అడుగు పెడుతున్నప్పుడు ఒక్కో నదికి పుష్కరాలు ప్రారంభమవుతూ ఉంటాయి. 2024 మే నెల 1 నుంచి నర్మదా నదికి పుష్కరాలు రాబోతున్నాయి గురువు వృషభ రాశిలో స్థితి పొందటం వలన. అంతటి శుభగ్రహం ఈ గురుగ్రహం. శనిగ్రహం తర్వాత నెమ్మదిగా కలిగే గ్రహం అంటే శనిగ్రహం తర్వాత నెమ్మదిగా కదిలే గ్రహం గురుగ్రహం. ఇక జన్మరాశిలో గురుడు ఉన్నాడు వృషభ రాశి వారికి. కాబట్టి వీరికున్న నక్షత్ర దోషాలన్నీ కూడా హరించి వేస్తాడు గురుడు. ఎందుకంటే గురువు సహజ శుభగ్రహం కదా. అయితే వృషభ రాశి వారికి ముఖ్యంగా ఆరోగ్య విషయంలో మాత్రం కాస్త జాగ్రత్త తీసుకోవాలి ఈ సంవత్సరం.
అనారోగ్య సమస్యలు వెంటాడే అవకాశాలున్నాయి. అంతేకాదు వృషభ రాశి వారు కాస్త లావయ్యే అవకాశాలున్నాయి. కొంతమందికి షుగర్ వచ్చే అవకాశాలున్నాయి. మరికొంతమందికి అంటే థైరాయిడ్ ఉన్నవారికి ఈ సమస్య ఇబ్బంది పెట్టే అవకాశాలున్నాయి. కాబట్టి ఈ ఒక్క విషయంలో మాత్రం వృషభ రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ఇక మిగిలిన అన్ని విషయాలు కూడా బాగుంటున్నాయి, శుభ ఫలితాలే ఉంటాయి. గురుడికి 5 మరియు 9, 7వ స్థానాల్లో ఉన్నారు గురుడు. అంటే ఈ స్థానాలు చూస్తున్నారు. 5, 9, 7 స్థానాలు శుభస్థానాలు. అంటే డెవలప్మెంట్ ఉంటుంది, ధన రాబడి ఉంటుంది. ముఖ్యంగా గురుడు 5వ స్థానం చూస్తున్నాడు. అయితే వృషభ రాశి వారు ఇప్పటి వరకు అంతకుముందు కేతు దృష్టి వలన సంతాన సంబంధమైన సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. సంతాన విషయంలో ఇబ్బందులు, అదేవిధంగా సంతానం ఉన్నా వారి విద్య విషయంలో ఇబ్బందులు, ఇన్వెస్ట్మెంట్ విషయంలో ఇబ్బందులు, అదేవిధంగా ప్రేమ వ్యవహారాలు సజావుగా సాగకపోవడం, ముందుకు వెళ్ళకపోవటం, ఒకవేళ ప్రేమలో ఉన్నా వారు సఖ్యతగా లేకపోవటం, అదేవిధంగా మంచి క్రియేటివిటీ లేకపోవటం, డెవలప్మెంట్ లేకపోవటం, ఇటువంటివి ఉంటాయి. కేతు అంటే వీరు తలలేని మొండెం కింది భాగం. అంటే కేతు అంటే తలలేని మొండె కింది భాగం. కాబట్టి ఆలోచన శక్తి ఉండదు. కాబట్టి ఇప్పటి వరకు ఇటువంటి సంతాన, విద్య, వ్యాపారంలో కలిసి రాకపోవటం, ప్రేమ సంబంధిత విషయాల్లో సమస్యలు ఇవన్నీ కూడా అనుభవించి ఉంటారు వృషభ రాశివారు. కానీ ఇప్పుడు గురు దృష్టి వీరి మీద ఉంది. దీనివల్ల మంచి ఫలితాలే ఉంటాయి. వీరికి మంచి సంతానం కలుగుతుంది, సంతాన అభివృద్ధి ఉంటుంది. ముఖ్యంగా మొదటి సంతానం అద్భుతంగా రాణిస్తుంది వృషభ రాశి వారికి. ఇన్వెస్ట్మెంట్లో లాభాలుంటాయి, వ్యాపారం బాగుంటుంది, ప్రేమ విషయాలు సజావుగా జరుగుతాయి, వివాహాలు జరుగుతాయి, ఆర్థిక ఇబ్బందుల నుంచి గట్టెక్కుతారు. ఇక గురుగ్రహ దృష్టి 7వ స్థానం మీద ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఎవరైతే వృషభ రాశి వారు ప్రేమలో ఉండి ఉంటారో వారు ఆ బంధాన్ని వివాహ బంధంగా మార్చుకుంటారు వీరి ప్రేమని. వృషభ రాశి వారికి గురు శని దృష్టి ఉంటుంది. దీనివలన వివాహం, వ్యాపార అభివృద్ధి ఉంటుంది. అంతేకాదు ఇప్పటి వరకు రావాల్సిన మొండి బకాయిలు కూడా ఇప్పుడు వీరి చేతికొస్తాయి. ఇక గురుడు దృష్టి 9వ స్థానం మీద ఉండటం వలన మంచి విద్య, విదేశీయానం, తండ్రి గారితో అనుబంధం పెరగటం ఇటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక వృషభ రాశి వారు ఈ సంవత్సరం ఆధ్యాత్మిక యాత్రలు చేస్తారు. అంతేకాదు పూర్వీకుల ఆస్తులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి.
పుణ్యక్షేత్రాలు సందర్శించటం, యాత్రలు చేయటం, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనటం, కుటుంబంతో సంతోషంగా గడపడం ఇటువంటివి ఉంటాయి వీరికి. ముఖ్యంగా వీరి సంతానంతో మంచి ర్యాపో పెరుగుతుంది వృషభ రాశి వారికి. ఇక ఎవరైతే కార్పొరేట్ రంగంలో పెద్ద పెద్ద స్థాయిలో అంటే CEO ఇటువంటి స్థాయిలో ఉన్నారో, అదేవిధంగా పాలిటిక్స్ రంగంలో ఉన్నారో అటువంటి వారికి మంచి అద్భుత ఫలితాలు ఉంటాయి. అంతేకాదు ప్రాపర్టీ యోగం ఉంది ఈ సంవత్సరం, వాహన యోగం కూడా ఉంటుంది. ఫలితాలు పాజిటివ్గా ఉంటున్నాయి. గురుగ్రహం దృష్టి పంచమ స్థానం మీద ఉండటం వలన అంతకుముందు పెట్టిన పెట్టుబడుల ద్వారా వీరికి లాభం వస్తుంది. ఇక గురుగ్రహం దృష్టి పంచమ స్థానం మీద ఉండటం వలన వీరికి బెట్టింగ్లు, లాటరీ ఇటువంటి వాటి మీద ధనం వచ్చే అవకాశం ఉంది. ఇక సంగీతం, డ్యాన్స్, సింగింగ్ ఇటువంటి ఆర్టిస్టిక్ లక్షణాలు పెరుగుతాయి వృషభ రాశి వారికి. గురుగ్రహ దృష్టి సప్తమ స్థానం మీద ఉంది కాబట్టి ఫారెన్లో ఉన్నవారు, విదేశాల్లో ఉన్నవారు అక్కడ మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. వీరి ఆలోచన విధానం బాగుంటుంది. వీరి డ్రీమ్స్, వీరి ఆశయాలు ఫుల్ఫిల్ చేసుకుంటారు. ఇక వృషభ రాశి వారికి ఏ ఏ రంగాల్లో ఉన్నవారికి బాగుంటుందో చూద్దాం. ముఖ్యంగా ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఫుడ్ బిజినెస్ చేసేవారికి చాలా బాగుంటుంది. Travel, cosmetics, teaching, banking, lawyer, chits, ఇక రియల్ ఎస్టేట్ ఇటువంటి వ్యాపారాలు చేసేవారికి బాగా కలిసొస్తుంది. ఇక ఫ్యాషన్, ఫ్యాషన్ డిజైనింగ్, ఆటోమొబైల్స్, అదేవిధంగా సుగంధ ద్రవ్యాలు ఇటువంటి వ్యాపారాల్లో ఉన్నవారికి వ్యాపార అభివృద్ధి ఉంటుంది. ఇక వృషభ రాశి వారు చేయవలసిన దేవతారాధన, పాటించవలసిన పరిహారాలు. అష్టమాధిపతి గురుడు జన్మరాశిలో ఉన్నాడు కాబట్టి గురుగ్రహ జపం, తర్పణం, హోమం ఇటువంటివి చేయించుకోవాలి. ప్రతి గురువారం కూడా ఉపవాసం ఉండి గురువార నియమాలు పాటించాలి. దక్షిణామూర్తి దత్తాత్రేయ స్తోత్ర పఠనం, అదేవిధంగా ప్రతి సోమవారం, గురువారం శివాభిషేకం చేయాలి. రావి చెట్టు కింద నీరు పోసి రావి చెట్టు కింద దీపం పెట్టాలి. ఇక ప్రతి గురువారం కుదిరితే రోజు స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపుని కలిపి స్నానం చేయాలి. ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు పెద్దలు, తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకోవాలి. దీనివల్ల వీరికి శుభ ఫలితాలుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.